హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special vegetable rice అండి. చాలా టేస్టీగా పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్కి అయినా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా అలా స్పెషల్గా చేయండి. బాక్స్ పిల్లలు అయితే బాక్స్ మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. ముందుగా ప్రాసెస్ చూద్దాం. ఒక బంగాళదుంప, ఒక క్యాప్సికమ్, అలాగే ఒక క్యారెట్, కొంచెం బీన్స్, ఒక ఉల్లిపాయ, అలాగే ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు కూడానండి. మీ దగ్గర ఇంకేమైనా వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా కట్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి మనకి వెజిటేబుల్ రైస్కి. ఇప్పుడు కొంచెం సాజీరా, రెండు మరాఠీ మొగ్గలు, ఒక ఐదు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు బిర్యానీ ఆకులు, చిన్నది జాపత్రి అండి. ఈ మసాలా దినుసులు వేసుకుని ముందర ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. ఈ మసాలా దినుసులు బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి ముక్కలు, అలాగే మనం ముందుగా కరివేపాకు కూడా పెట్టుకున్నాం కదండి రెడీగా, కరివేపాకు కూడా కొంచెం వేసుకుని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి గరిటతో కలుపుకుంటూ. ఇవి ఎంత బాగా ఫ్రై అవుతే అంత బాగా మనకి ఈ వెజిటబుల్ రైస్కి ఫ్లేవర్ అనేది బాగా పడుతుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక ఆనియన్ కట్ చేసుకున్నాం కదా, ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు కూడా వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేయాలండి. సాల్ట్ వేయడం వల్ల మనకి త్వరగా మగ్గుతాయి ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్ని అనిపించుకుని వా half cup capsicum, half cup carrot, half cup బంగాళదుంప, అలాగే బీన్స్ కూడా వేసి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, అప్పుడే వెజిటేబుల్ రైస్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి పూర్తిగా ఫ్రై అవ్వక్కర్లేదు, సెవెంటీ పర్సెంట్ ఫ్రై అవుతే సరిపోద్ది. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచండి. చూసారా, రెండు నిమిషాలకు మనకి సెవెంటీ పర్సెంట్ మగ్గినాయి కదా. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ వెజిటేబుల్ రైస్కి ఎప్పుడైనా సరే మనకి వెజిటేబుల్స్ అనేవి పూర్తిగా ఫ్రై అక్కర్లేదు, సెవెంటీ పర్సెంట్ ఫ్రై అవుతే సరిపోద్దండి. ఇప్పుడు ఇందులో one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి పచ్చివాసన అనేది పోయే వరకు ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే వన్ టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్, అలాగే వన్ టీ స్పూన్ కారం వేస్తున్నానండి. అలాగే సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. కారం మీ ఆప్షన్ అండి, కారం వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసి పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు కన్నా ఇంకో రెండు ఎక్స్ట్రా వేసుకోండి. నేను అయితే ఒక ఐదు వేసుకున్నాను, ఇంకో రెండు ఎక్స్ట్రా వేసుకోండి కారం స్కిప్ చేసేవాళ్ళు.
కారం కూడా వేసి ఈ విధంగా బాగా కలుపుకుని మసాలా ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ rice వేసుకుంటున్నానండి. ఒక కప్ rice వేసుకుని ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ హై ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది vegetable rice. ఇలా గరిటతో కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి, అది కూడా హై ఫ్లేమ్లో అండి. ఇక్కడ సాల్ట్ అనేది చూసుకుని సాల్ట్ అనేది టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన వెజిటేబుల్ rice రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పాను కదండి, ఇక్కడ సాల్ట్ అనేది చూసుకుని ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలండి. నాకు సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది కాబట్టి నేను కొంచెం కలుపుకుంటున్నానండి. చూసారా, చూస్తానికి నోరు ఊరిపోతుందిగా, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. తప్పనిసరిగా ట్రై చేయండి. పిల్లలు లంచ్ బాక్స్లో కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఇలా స్పెషల్గా చేసి పెట్టండి. పిల్లలు అయితే లంచ్ బాక్స్ ఖాళీ చేసేస్తారు, ఇంటికి వచ్చిన గెస్ట్లు అయితే మిమ్మల్ని పొగుడుతారు. అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.